Welcome to APTODAY NEWS. అభిమానానికి అంతులేదు, టిడిపికి తిరుగులేదు, సైకిల్ జోరు, బోనెల దూకుడు, పార్వతీపురం పసుపు జెండా ఎగురుడు ఖాయం. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న 29వ వార్డు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారీ చేరికలు, 200 కుటుంబాలు టీడీపీలో చేరిక. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల పార్వతీపురం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర సమక్షంలో వైయస్సార్ పార్టీ నుండి 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి ఇటు చూడమ్మా.
జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే.
చంద్ర గారి నాయకత్వం, మన దళిత బిడ్డ నాయకత్వం, వెనకబడిన వర్గాల నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. సామాజిక న్యాయం జరగాలంటే సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి విజయ్ చంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ చంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ చంద్ర గారి నాయకత్వం.